ఒక వీడియో వినిపిస్తాను మీకు. వెంకటరెడ్డి అని చెప్పేసి అని.
జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి అభివృద్ధిని చంద్రబాబు నాయుడు వాళ్ళ కొడుకు లోకేష్ వాళ్ళ ఖాతాలో వేసుకోవటం, వాళ్ళు చేసినట్టుగా వీళ్ళు చేసేటటువంటి అవినీతి కార్యక్రమాలు, వీళ్ళు చేసేటటువంటి కల్తీ మద్యాన్ని అన్నింటినీ జగన్మోహన్ రెడ్డి గారి మీద నెట్టడం అత్తాకొడుకులకి
ఓరు బాబు, చేపల ఫిష్ ఆంధ్ర ఏమి చంద్రబాబు నాయుడు గారి ఖాతాలో వేసుకోవాలి. జగన్మోహన్ రెడ్డి చేసిన అభివృద్ధి ఏంటంటే ఫిష్ ఆంధ్ర. ఇందాక చెప్పుకొచ్చాను కదా, మాట్లాడుకుంటూ వచ్చాం కదా మనం ఇప్పటి వరకు. ఇంక నువ్వు ఈ పనికి మళ్ళీ మాటలు మాట్లాడమాక.
ఇద్దరికి అలవాటుగా మారిపోయింది. ఇప్పుడు చూస్తే పదమూడు నెలలు పదమూడు నెలల్లో గూగుల్ని విశాఖపట్నం తెచ్చాం. పదమూడు నెలలుగా బాగా కష్టపడ్డాడంట, అల్లాడిపోయాడమ్మా పాప లోకేష్.
అవును
గూగుల్ తేటానికంటే అల్లాడిపోయాడంట.
అవును,
అసలు చెప్పుకోవడానికి సిగ్గన్న ఎట్లా లేదు
జగనన్న అల్లాడిపోయాడు కదా చేపల కోసం. చేపలు అల్లాడిపోయాడమ్మా పాపం బిడ్డ. చేపే చేపలు, చేపలే చేపలు, చేపలు పీతలు. ఆ ఫిష్ ఆంధ్ర తీసుకొస్తానికి జగన్మోహన్ రెడ్డి అల్లాడిపోయాడు, గిలగిల గిలగిల కొట్టేసుకున్నాడు అల్లాడిపోయి. ఎదవ ఎటకారాలు ఆడాలంటే అంతకంటే ఘోరంగా ఆడతాం. నీ పనికి మళ్ళీ పత్తి వ్యాపార సోషల్ మీడియాలో వచ్చే రోత డైలాగులన్నీ తీసుకొచ్చి రాజకీయంగా మనం విమర్శలు చేస్తే చెప్పించి కొడతారు. జగన్మోహన్ రెడ్డి అల్లాడిపోలేదా చేపల కోసం? అయ్యి బాబు, అదేదో జన్మ జన్మల బంధం కింద, లేదంటే ప్రపంచంలో ఎవడో చేయలేని పని కిందో జనాన్ని అందరినీ కూర్చోబెట్టి మీ బతుకులు ఎప్పుడు అంటే వాళ్ళ బతుకెట్టుకుని ఇప్పుడు కూడా చేపలు చూడలేదు నేనే తీసుకొచ్చాను అన్నట్టుగా తీసుకురాలేదా చేపల కొట్లు? అల్లాడిపోయాడు చేపల కోసం. మామూలు అల్లాడిపోలేదు. అబ్బే అబ్బే మామూలు అల్లాడిపోవడం కాదు అది. ఎరా ఇవాళ మీరు ఏదైనా ఒక పరిశ్రమ వస్తుంటే ఇక్కడి నుంచి చేస్తున్నారు పరిశ్రమల్ని. అది గూగుల్ అయినా, టీసీఎస్ అయినా, కాగ్నిజెంట్ అయినా, ఇంకొకటైనా ఇంకొకటైనా మీరు అల్లాడిపోతున్నారు అక్కడ. ఆ పరిశ్రమ వస్తే మన బతుకులు దేకడానికి మనల్ని ఎవడో దేకడు. ఇంకా రాష్ట్ర ప్రజలందరికీ కూడా ఉపాధి దొరుకుద్ది. మనం చెప్పే అప్పాబాయ కూరలు ఎవడో ఎండో. అప్పుడు నిజంగా అల్లాడిపోవాలి ఇంట్లో కూర్చొని. అప్పుడు అల్లాడిపోతాడని చెప్పేసి భయం పట్టేసుకుంది ఇప్పటి వరకు. ఇప్పుడు ఒకవేళ నిజంగా పరిశ్రమలు వస్తే కనుక రాష్ట్రంలో పది మందికి ఉపాధి దొరికితే ఇలా రాజకీయం చేయడానికి ఏమీ లేదు ఇంకా. అప్పుడు నిజంగా ఇంట్లో కూర్చొని అల్లాడిపోవాలి, తెల్లార్లు అల్లాడిపోతాడు. అప్పుడు మేము ఎంతగారంగా మాట్లాడతారు.
లోకేష్ గారు మీకు. అది గూగుల్ డేటా సెంటర్ కాదు, అదానీ డేటా సెంటర్. జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు తీసుకొచ్చినటువంటి అదానీ డేటా సెంటర్ అది.
ఒరే బోఫు ఆగు, అక్కడితో ఆగు.
అదా
అంతకుముందే వచ్చింది. చంద్రబాబు నాయుడు గారి హయాంలో పద్నాలుగు టు పంతొమ్మిది మధ్యలోనే అదానీ డేటా సెంటర్ వచ్చింది. అదానీ గ్రూప్తో రాష్ట్ర ప్రభుత్వం ఒప్పందం చేసుకుంది. అందరికీ తెలిసిన విషయం అది. మీరు వచ్చిన తర్వాత అల్లాడిపోయారు, తెల్లార్లు అల్లాడిపోయి అల్లాడిపోయి ఆ ఎంఓయూలన్నింటిని కూడా క్యాన్సిల్ చేసుకున్నారు. అల్లాడిపోయాడు జగన్మోహన్ రెడ్డి. రాష్ట్రానికి ఏదైనా చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చిన పరిశ్రమ ఒక్కటుంచలా అల్లాడిపోయి అర్జెంటుగా వెళ్ళిపోవాలి, తరిమేసాడు. ఒక్కటుంచలా విశాఖపట్నంలో ఉన్న IT పరిశ్రమలన్నింటినీ తరిమేసాడు.
లూలు మాల్ తరివేశాడు అప్పట్లో. దాంతోపాటు ఆదాని డేటా సెంటర్ ఎందుకురా అంటే భూములు దోచేస్తానికి అల్లాడిపోయాడు అక్కడ. తెల్లార్లు అల్లాడిపోయి అక్కడ తరిమేశారు. ఏ పరిశ్రమ ఉంచారు? ఏది ఉంచలా. ఏం తీసుకొచ్చారు ఇప్పుడు మళ్ళీని? అక్కడ కడప పులివెందుల్లో చేపల కొట్లు తీసుకొచ్చాడు. అల్లాడిపోయాడు, తెల్లార్లు అల్లాడిపోయి చేపల కొట్లు తీసుకొచ్చి అక్కడ పెట్టి మేము మీకు మీ జన్మలో ఎప్పుడు కూడా చూడలేదు, ఇందాక చెప్పుకొచ్చాను కదా నేను. ఇంకా ప్రపంచంలో వాళ్ళు అసలు చేపల మొక్కలు చూడనట్టే మాట్లాడాడు. అప్పుడు రాష్ట్ర ప్రజలందరూ కూడా అల్లాడిపోయారు. అప్పుడు అయ్య బాబు చేపలు చేపల కొట్లు తీసుకొచ్చేసాడు బాబు జగన్మోహన్ రెడ్డి ఏకంగానా. అయ్య బాబు చేపలే, ఇంక ప్రతి ఒక్కడి మెడలో కూడా చేపలు వేసుకుని తిరిగాడు ఇంకప్పుడు, అంతేనా? అలా ఆడిపోయాడు. అప్పుడు చేపల కొట్లు తీసుకొస్తాను మీరు అంతా కలిసి అలా ఆడిపోయారు. ఇవాళ ఇక్కడికి వచ్చి పరిశ్రమల గురించి మాట్లాడుతున్నారు. తెల్లార్లు అలా ఆడిపోయాడు పాపం అన్న. అన్న పరిశ్రమలు ఏం తీసుకొచ్చాడో మాకు తెలుసు, క్రెడిట్ దొబ్బేశారట, క్రెడిట్ వానికి మళ్ళీ సొంట.
Connex plus Google plus Airtel అంటే ఈ డేటా సెంటర్ మొత్తాన్ని బిల్డ్ చేసేది, ఈ డేటా సెంటర్ నిర్మించేది అదాని, అదాని కనెక్స్.
ఓకే
అదేవిధంగా దీన్ని మొత్తం పర్యవేక్షించేది కూడా అదాని. దీనికి సపోర్ట్ ఎవరిస్తారు? ఏఐ టెక్నాలజీని గూగుల్ ఇస్తుంది.
ఒకటి అది కాదురా,
దీనికి నెట్వర్క్ ఎవరిస్తారు? ఎయిర్టెల్ ఇస్తుంది.
సరే ఇవన్నీ పక్కన పెట్టరా. google data center రాష్ట్రంలో పెట్టుబడులు పెడుతుందనగానే జగన్మోహన్ రెడ్డి తెల్లార్లు అల్లాడిపోయాడు. అల్లాడిపోయాడు అల్లాడిపోయి ఏం చేశాడంటే ఇమీడియట్గా తెల్లారితే మన సాక్షి టీవీలోని సాక్షి పత్రికలోని దానివల్ల ఎలాంటి ఉపయోగం లేదని చెప్పేసి అని అల్లాడిపోతూ మన మేధావులు ఉన్నారు కదా కొంతమంది, ఆ పాషాగడో ఇంకొకడు ఇంకొకడు కొంతమంది ఉన్నారు కదా, వాళ్ళ చేత అదొక గోడౌను అదొక రేకుల డబ్బా అని చెప్పేసి అని అల్లాడిపోయే విధంగా విశ్లేషణలు చేయించేసి వీడియోలు చేయించేశారు. మీరు కూడా చేశారు. దానివల్ల ఉపయోగం లేదని చెప్పేసి అని అల్లాడిపోతూ మీరు వీడియోలు చేయలేదా? చేశారా చేయలేదా? చేశారు. వాటన్నిటిని చూసి జగన్మోహన్ రెడ్డి తెల్లార్లు అల్లాడిపోయాడు. అల్లాడిపోయాడు. అట్టగే మీరు చేసిన పనికిమాల విశ్లేషణలన్నీ చూసి జగన్మోహన్ రెడ్డి అల్లాడిపోయేవాడు అక్కడ. అదొక దిక్కుమాల విశ్లేషణలో, అదొక దిక్కుమాల రాజకీయం వర్కౌట్ అవ్వాలా. జనం అంతా జనం అంతా కూడా తుపుక్కుని చూసేసారు. ఏ లెటర్ బాబు, ఏ పరిశ్రమ వచ్చినా సరే ఇలా వ్యతిరేకంగా మాట్లాడతారా? యతమతం గీతమతంగా ఉంటారు దిక్కుమాల యాదవలో. అసలు రాష్ట్రంలో ఏ పరిశ్రమకు కూడా రానకూడదు, ఒకవేళ వస్తే కనుక దానిపైన విష ప్రచారం చేస్తున్నారని చెప్పేసి అని కొంతమంది మీకు భజన చేసే కొంతమంది విశ్లేషకులు కూడా ముఖం మీద తుప్పుకుని ఊసేస్తే అప్పుడు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి తెల్లార్లు అల్లాడిపోయాడు అక్కడ కొంపలో. ఇమీడియట్గా ప్రెస్ మీట్ పెట్టాడు. ప్రెస్ మీట్ పెట్టి అల్లాడిపోతూ ఇది నేనే తీసుకొచ్చాను, రెండు ఒకటే, ఇది నాదే, నాకు సన్మానం చేయాలి, లేదంటే నేను అల్లాడిపోతాను అన్నాడు. అన్నాడు అల్లాడిపోతాను అన్నాడు. నమ్మరుగా జనం. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డిని అల్లాడించేస్తానికి అల్లాడిపోతానికి మీరు ఇక్కడికి వచ్చి పనికిమాల డైలాగులు, రోత డైలాగులు, రోత మాటలు మాట్లాడుతున్నారు కదా వెంకటరెడ్డి. మీరు తీసుకొచ్చారు google data center, మీరు ఏదైనా ఒక పరిశ్రమ తీసుకొచ్చారా చెప్పండి రా, ఎన్ని పరిశ్రమలు తీసుకొచ్చారు? మీరు అధికారంలో ఉన్నప్పుడు ఇదిగో మేము ఇన్ని పరిశ్రమలు తీసుకొచ్చామని చెప్పేసి అని ఒక ప్రెస్ మీట్ పెట్టి అల్లాడిపోతూ ఆ గుడివాడ అమర్నాథ్ చేతి పెట్టిస్తారా మాజీ మంత్రి కాబట్టి, లేదంటే మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్ పెడతారా, పెట్టి అల్లాడిపోతూ వివరంగా చెప్పే ప్రయత్నం చెయ్యండి, నేను నమ్ముతా. ఓకే, ఇన్ని పరిశ్రమలు తీసుకొచ్చారని చెప్పి లిస్ట్ ఉంటుంది ఉండదా? ఇప్పుడు మనకి ఎలాగ అన్న బుర్ర పెద్ద తెపేలా అంటాం కదా మనం, ఇంకా ఆ బుర్ర మామూలు బుర్ర కాదు, ఇంకా ఆ బుర్రలో ఏదైనా సరే అల్లాడిపోవాల్సిందే. అల్లాడిపోవడం అటు ఇటును అన్నీ గుర్తుంటాయంటారు కదా. ఎన్ని పరిశ్రమలు తీసుకొచ్చాడు, ఎన్ని ప్ర ఎన్ని కంపెనీలతో ఒప్పందాలు చేసుకున్నారు, ఎంఓఏలు కుదుర్చుకున్నారు తెలీదా? తెలుసుద్ది కదా, చెప్పండి. ఇగో మేము ఇన్ని పరిశ్రమలు తీసుకొచ్చాం రాసి పెట్టుకోండి, మళ్ళీ కనుక వీడి ప్రస్తావన వస్తే క్రెడిట్ మొత్తం మాకే ఇవ్వాలని చెప్పేసి అని చెప్పండి. బహిరంగంగా ఒక ప్రెస్ మీట్ పెట్టి అల్లాడిపోతూ ఒక ప్రెస్ మీట్ పెట్టండి, చూద్దాం, రాష్ట్ర ప్రజలకు తెలుసు, ఓహో జగన్మోహన్ రెడ్డి ఇన్ని పరిశ్రమలు తీసుకొచ్చాడేమని చెప్పేసి. మీరు తీసుకొచ్చిన పరిశ్రమలు ఏమి లేవు అక్కడ, అల్లాడిపోయారు మీరు. మీరు అల్లాడిపోయి రాష్ట్ర ప్రజలందరినీ కూడా అల్లాడించేశారు. తెల్లార్లు అల్లాడిపోవడం ఇంకా.
సో ఇది క్లియర్. కానీ ఈ లేదు ఇప్పుడు కొత్తగా గూగుల్ ఈ రాష్ట్రానికి తీసుకుని వచ్చినట్టుగా అది సపరేట్ డేటా సెంటర్ లాగా ఈరోజు ప్రజలు నమ్మించేటటువంటి కార్యక్రమం పదమూడు నెలలుగా చాలా కష్టపడితే వచ్చిందంట గూగుల్. అల్లాడిపోయి అల్లాడిపోయి తెచ్చాడంట.
అవును, అన్నదా లేదా?
ఇంకోటి ఏవైతే నిజం ఒప్పుకున్నాడు దీంట్లో ఏమని, వచ్చే ఏడాదికి మూడు వందల యాభై ఎంటీల సరుకు రవాణా సామర్థ్యం ఉన్న మరో నాలుగు కొత్త పోర్టులు వస్తాయి. ఏపీలో ఇప్పటికే ఆరు పోర్టులు ఉన్నాయి. ఈ నాలుగు పోర్టులు ఈయన తెస్తున్నా అంట, సంవత్సరంలో పూర్తవుతున్నాయి అంట. ఎవరు తెచ్చిన పోర్టులు అయ్యి? జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు
ఎల్ ఎవడు తెచ్చేసాడురా? ఏమో మీరు పోట్లు తెచ్చి మీరు పోట్లు కట్టారంటే నవ్వుతారా బాబు. మీరు ఎంతసేపు అల్లాడిపోతూ చేపల కూటలు తేడానికే సరిపోయింది, మీరేం తీసుకొచ్చారు అని చెప్పేసి అని, మీరేం చేశారని చెప్పేసి అని చేస్తే మనకి పదకొండు ఎందుకు వస్తాయి? సరే పోనీ ఏదో తగలడ్డాడు అనుకో, మరి ఏం పీకతానికి ముఖ్యమంత్రి అయ్యాడు, చేయడానికి కాకపోతే చేస్తానికి అయ్యాడు, చేస్తారు. మీరు చేసే పనులు మీరు చే మీరు చేస్తారు, ప్రస్తుత ప్రభుత్వం చేసే పని ప్రస్తుత ప్రభుత్వం చేసుకుంటూ పోద్ది కదా. మరి ఇప్పుడు సరే ఎన్ని పక్కన పెట్టేశారా? ఇప్పుడు నువ్వెన్ని మాట్లాడినా నేను ఎన్ని మాట్లాడినా రాష్ట్ర ప్రజలకు ఒక క్లారిటీ ఉంది, వాళ్ళకి తెలుసు ఎవరేం తీసుకొచ్చారు, ఎవరేం తీసుకొస్తున్నారు, ఏ మంత్రి ఎలా పనిచేస్తున్నారు అనేది ఒక క్లారిటీ ఉంది. గతంలో గుడివాడ అమర్నాథ్ ఏం పని చేసాడు, ఎలా చేసాడు అనేది ఒక క్లారిటీ ఉంది. ఇప్పుడు నారా లోకేష్ గారు ఏం చేస్తున్నారు అనేది ఒక క్లారిటీ ఉంది. ఇక నువ్వు నేను ఎన్ని మాటలు మాట్లాడుకున్నా నమ్మే పరిస్థితులు ఎవడూ ఉండడు. నీ వర్షన్ నీది ఉంటుంది, నా వర్షన్ నాది ఉంటుంది. కానీ కనీసం వాస్తవాలు చెప్పే ప్రయత్నాలన్నా చేయాలి కదా. మన జనక జనానికి చెప్తున్నామంటే, జనాన్ని ఉద్దేశించి మాట్లాడుతున్నామంటే ఇదిగో గతంలో ఎలా చేశారండి డైలాగులు చెప్తారా? సోషల్ మీడియాలో వచ్చే డైలాగులు మేము చెప్పలేమా? అబ్బో ఎటకారంగా మాట్లాడంటే మీకంటే ఎటకారంగా మాట్లాడతాం.
పోనీ ఇంత జరుగుతుంది కదా రాష్ట్రంలో, సరే మీరు జరుగుతుందని చెప్పి ప్రచారం చేస్తున్నారు కదా, అసెంబ్లీకి వెళ్ళకుంటే ఏం చేస్తున్నాడు? కొంపలో కూర్చొని అల్లాడిపోతున్నాడా? ఏం చేస్తున్నాడు రా? అసెంబ్లీకి వెళ్ళమంటే అల్లాడిపోతాడు, అసెంబ్లీకి వెళ్ళడు. బహిరంగంగా ప్రెస్ మీట్ పెట్టి ఎవడన్నా మీడియా రిపోర్టర్లు ఏదన్నా ప్రశ్న అడిగితే అల్లాడిపోతాడు, దానికి సమాధానం చెప్పలేడు. అల్లాడిపోయేది జగన్మోహన్ రెడ్డి. రాష్ట్రం అభివృద్ధి చెందుతుంటే ఒక పక్కన తెల్లార్లు అల్లాడిపోతున్నాడు అక్కడ పాపం బిడ్డ, అల్లాడిపోయేది, చూడలేకపోతున్నాడు, రోజు అల్లాడిపోతున్నాడు. అసలు రాష్ట్రానికి ఏ పరిశ్రమ రాకూడదని చెప్పి కంకణం కట్టుకున్నాడు. బెంగళూరులో కూర్చొని అల్లాడిపోతున్నాడు. అల్లాడిపోయి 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 పదిహేను రోజులకో ఇరవై రోజులకో ఆయాసం వచ్చిన తర్వాత, తెల్లార్లు అల్లాడిపోయిన తర్వాత పదిహేను రోజులకో ఇరవై రోజులకో ఆయాసం వచ్చిన తర్వాత అప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి వస్తాడు. అప్పుడు మళ్ళీ తెల్లార్లు అల్లాడిపోతే ఒక ప్రెస్ మీట్ పెడతాడు, అందులో పచ్చి అబద్ధాలు మాట్లాడతాడు. దాన్ని మీరు అట్టుకుని తలాతోక లేకుండా వక్రీకరించేస్తారు. వద్దు, google data center మీ వల్ల రాలేదు, మీరు తీసుకురాలేదు. దానిపైన ఎన్ని రకాలుగా విష ప్రచారం చేయాలో అన్ని రకాలుగా విష ప్రచారం చేశారు. ఎవడో నమ్మలా, నమ్మలేదు. మీ పైన మీ ముఖం తుప్పుకుని ఉమ్మేశారు. ఈ పనికి మాల సవట్లకి ఇదేం పోయే కాలం రా బాబు, రాష్ట్రానికి ఏదైనా ఒక పరిశ్రమ వస్తుందంటే ఏడు చచ్చిపోతున్నారు దిక్కుమళ్ళీ అదోలా చెప్పేసి. మీకైనా సరే సిగ్గు శరం అనేది లేదు. వచ్చి ఏదో రకంగా ఎక్కువ వ్యంగ్యంగా మాట్లాడేస్తా ఉంటేనో లేదంటే మనంత మేధావి లేదనుకుంటేనో ఇలాగే చెప్పు దెబ్బలు తినేయాలి. గుర్తుపెట్టుకో బాగా. నీకంటే మేధావితనంగా, నీకంటే వ్యంగ్యంగా ఎటకారంగా మేము మాట్లాడితే ఈ డైలాగ్ బాగా గుర్తుపెట్టుకో. అల్లా అల్లాడిపోతున్నాడనే డైలాగు ఇక్కడి నుంచి మాట్లాడుకున్నా జగన్మోహన్ రెడ్డికి సార్థకం చేస్తారు. అల్లాడిపోతున్నాడు అనే డైలాగ్ని జగన్మోహన్ రెడ్డికి సార్థకం చేయకపోతే నన్ను అడుగు, అదొక బిరుదు కింద పెట్టించేస్తాం. అది గుర్తుపెట్టుకో బాగా.